హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, నేను మీషోలో శారీస్ అయితే సేల్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్. అయితే టూ రాంగ్ రిటర్న్స్ వచ్చాయన్నమాట. అందులో ప్రోడక్ట్స్ మనం ఏది పంపిస్తే మనకి ఏది వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈ శారీ అయితే నేను వాళ్ళకి పంపించడం జరిగింది కస్టమర్కి. ఆ కస్టమర్ తిరిగి నాకు ఏ శారీ పంపించారో చూడండి. అండ్ ఇది వచ్చేసి కంచి క్రష్ శారీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి శారీ ఫ్యాబ్రిక్ అండ్ చక్కగా మోతీ వర్క్, ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న శారీస్ అనమాట ఇవి. ఇప్పుడు మన నేను సేల్ చేసేది థౌజండ్ లోపే సేల్ చేస్తున్నాను. ఒక్కొక్కరు థౌజండ్ పైనే సేల్ చేస్తున్నారు అనమాట. చాలా మంచి ప్రైస్లో నేనైతే సేల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే అలాంటి మనకి ఈ శారీ తీసుకొని, ఇలాంటి శారీ తీసుకొని మనకి ఏ శారీ పంపించారో చూడండి. మరీ ఇంత దారుణంగా తయారయ్యారంటే, ఇప్పుడు మీషోలో మనకి ఏదైనా రాంగ్ రిటర్న్ వస్తే టూ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. అలాంటిది ఛార్జ్ ఛార్జ్ పడింది అండ్ మన ప్రోడక్ట్ అయితే మనకు రాలేదు. ఒకసారి అయితే చూడండి ఏ ప్రోడక్ట్ పంపించారో. ఇదైతే ఆ శారీ నేను పంపించాను వాళ్ళకి. ఇప్పుడు ఈ శారీ అయితే మనకి కస్టమర్ రిటర్న్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఓల్డ్ మోడల్ అనమాట, old design sari, white colour sari అంటే వైట్ కలర్ శారీ పెట్టేసి పంపించేశారు. అండ్ బ్లౌజ్ కూడా హాఫ్ మీటర్ ఉంది ఫ్రెండ్స్. సిక్స్టీ మీటర్స్ అంటారు కదా, సిక్స్టీ మీటర్స్ ఉంది బ్లౌజ్. శారీ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి మీరే. ఇంత మోసం అంటే ఇప్పుడు నచ్చకపోతే మన శారీ మనకు పంపించేసేయాలి, అంతేకాని ఈ విధంగా రాంగ్ ప్రోడక్ట్ పంపిస్తే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని మనం ఏ విధంగా సేల్ చేసుకోవాలి? బ్లౌజు సరిగ్గా లేదు, మనం స్టిచ్ చేస్తే ఆ స్టిచ్చింగ్ కూడా పనికిరాదు. ఓకే చూడండి, ఇది బ్లౌజు పీసులు పీసులు లేచిపోద్ది అనమాట మనం వాష్ చేస్తే ఆ బ్లౌజ్. అలాంటి బ్లౌజ్. శారీ వచ్చేసి ఇది ఇది వాష్ చేస్తే అది పైన ఉన్న చెంకి మొత్తం బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత దారుణంగా ఉన్నారంటే, నచ్చకపోతే నచ్చలేదని రిటర్న్ పెట్టారు, కానీ ఈ విధంగా వేరే శారీస్ పంపిస్తున్నారు. ఇంకోటి ఇది చూడండి, ఇది ఇంకా దారుణం ఫ్రెండ్స్. ఇలాంటి క్రియేటివిటీ ఉన్న ఆడవాళ్ళని నేను ఎక్కడా చూడలేదనమాట. శారీ తీసేసుకుంది, బ్లౌజ్ తీసేసుకుంది. కాకపోతే ఇప్పుడు ఆ శారీ సేమ్ శారీ అని మనకు తెలియడం కోసం దాని మీద శారీ మీద లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ అయితే తను కట్ చేసింది అనమాట. వన్ మీటర్ లేస్ కట్ చేసి ఈ విధంగా మనకి శారీ అనేది క్రియేట్ చే ఒక బ్లౌజు బ్లౌజ్ మీద ఆ విధంగా అగో చూస్తారు కదా, ఆ లేస్ కట్ చేసి పెట్టింది. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్, అదనమాట. ఓకే, ఆ క్లాత్ మీద ఇప్పుడు వన్ మీటర్ కట్ చేసింది కదా, పావు మీటర్ బ్లౌజ్ కుట్టింది. ఇంకా త్రీ మీటర్స్ పాపం తీసుకున్నట్టుంది. Sixty rupees, twenty rupees metre కదా, ఒక త్రీ మీటర్స్ వైట్ క్లాత్ తీసుకొని దాని మీద ముప్పావు మీటర్ ఉంది కదా, మిగిలిన ముప్పావు మీటర్ దీనికి కుట్టేసింది అనమాట. చూసారా ఎంత క్రియేటివిటీ ఉందన్నమాట ఈమెకి. ముందు ఆవిడైనా ఏదో ఒక చీర పంపించింది, ఓకే కట్టుకోవడానికైనా ఏదో అదో యూజ్ యూజ్ చేసుకున్నా ఏదో ఒకటి అవుతుంది. ఈవిడైతే లైనింగ్ క్లాత్ అనమాట, లైనింగ్ క్లాత్ పంపించింది. చూడండి ఎంత ఉందో, ముప్పావు మీటర్ లేసు కట్ చేసి దీనికైతే పెట్టిందనమాట. ఏమని చెప్పాలి వీళ్ళకి, ఎలా అని ఏం చెప్తే అర్థమవుతుందో మీరు కామెంట్లు అయితే తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీళ్ళనైతే నేను ఏం అనలేకపోతున్నాను. ఈ విధంగా జరుగుతుందనమాట. ఒక్కొక్క శారీ వచ్చేసి seven hundred, seven fifty, eight fifty rupees saris నేను వాళ్ళకి నేను మంచి మంచి శారీస్ ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న శారీస్ నేను పంపిస్తుంటే వాళ్ళు చూడండి ఎంత మోసం చేస్తున్నారో. అండ్ పాపం మహా తల్లి ఎవరో ఏమో, ఇది కూడా కస్టమర్ రిటర్న్. తనైతే పాపం మనం ఏ శారీ ఇచ్చామో అదే శారీ నచ్చలేదు, ఫ్యాబ్రిక్ బాగాలేదు అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టినా పర్లేదు, కానీ మన ప్రోడక్ట్ అయితే మనకు వచ్చింది కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇది శారీ అయితే పంపించే కస్టమర్ రిటర్న్ ఫోటోతో సహా మనం మన ప్రోడక్ట్ మనకైతే ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఇలాంటి తల్లులకి చాలా చాలా thanks. Two hundred పోయినా పర్లేదు, మన శారీ అయితే మనకు వచ్చింది. ఇలాంటి గ్యామ్లింగ్ చేసే తల్లులకి ఇంకా మీరే కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళకి ఏమని చెప్పినా మనకి ఏమని తిట్టాలన్నా నోరు రావట్లేదు, అంటే అదేమంటారు నోట మాటలు రావట్లేదు అనమాట. ఆ తల్లులకి మీరు మీ కామెంట్లో తెలియజేయండి. ఆ తల్లుల్ని మనం ఏమనాలి, ఎలా పొగడాలి, అలాంటి తెలివితేటలున్న ఇంటెలిజెంట్ లేడీస్ని ఏమని పొగడాలి మీరు తెలియజేయండి. అండ్ ఇవైతే ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న శారీస్ ఫ్రెండ్స్, థౌజండ్ లోపే ఉన్నాయన్నమాట. కావాలనుకుంటే వైట్ శారీస్ ఎంచక్క ఆర్డర్ చేసుకోండి friends. Kanchi crush and Moti work saris, white colour sari, pink colour blouse వస్తుంది. Okay, thank you thank you for watching. ఇంకేం మాట్లాడలేకపోతున్నాను. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా మోతి వర్క్ వస్తుంది. వీడియో చూడండి, వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళని మనం ఏమని చెప్పాలి, ఏమని మాట్లాడాలి. Okay, take care, thank you for watching.